నా పేరు సదానందం గౌడ్, కల్వకుర్తి జేఏసీ చైర్మన్. స్వాతంత్రం వచ్చి ఇప్పటికి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వ్యవధిలో ఉన్న బీసీల బతుకులు ఈ దేశంలో ఉన్న ఇక్కడ ఇక్కడ పూర్తి అర్ధాంతరంగా మారిపోయినవి. ఈ సందర్భంలో ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి యొక్క ఆధ్వర్యంలోన నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పడానికి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మంచికో చెడుకో ఓ సమస్య మాత్రం బీసీల యొక్క సమస్య గురించి మాత్రము సమాజంలో చర్చకు నాయకత్వం వహించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోవచ్చు. కానీ అందులో ఉన్న అన్ని పార్టీలు కూడా అసెంబ్లీలో సమావేశంలో అన్ని విధంగా ఏకగ్రీవంగా తీర్మానం చేసి మద్దతు ఇచ్చేసి తర్వాత కూడా అన్ని పార్టీలు కూడా ఒక్కొక్కసారి కుప్పిగంతులు చేసినట్టు వ్యవహరించడం జరుగుతున్నది. ఆ వ్యవహారాలకు వ్యతిరేకంగానే ఈరోజు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఉన్న రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ బంద్కు పిలుపు ఇవ్వడం జరిగినది. ఈ పిలుపును మొత్తంగా తెలంగాణ సమాజం మొత్తంగా, బీసీ సమాజం మొత్తంగా, సామాజిక సమా వర్గాలు అయినటువంటి ఎంఆర్పిఎస్ కావచ్చు, మాల మాడు నాడు కావచ్చు, ఇక్కడ ఎల్హెచ్పిఎస్ కానీ అన్ని వర్గాల మొత్తంగా ఈ యొక్క బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపైనటువంటి తెలంగాణ బంద్ను విజయవంతం చేయడం జరుగుతున్నది. కల్వకుర్తిలో కూడా మొత్తంగా అన్ని వర్గాలు ఈ బంద్కు సహకరించడం జరుగుతున్నది. సినిమా హాల్స్ కావచ్చు, పెట్రోల్ బంకులు కానీ, బ్యాంకులు కానీ, స్కూళ్ళు కానీ, విద్యా సంస్థలు కానీ, వ్యాపార సంస్థలు కానీ, వాణిజ్య సంస్థలు కానీ అన్ని కూడా ఒక హాస్పిటల్స్ తప్ప అన్ని కూడా బంద్ను విజయవంతం చేయడం జరుగుతున్నది. బంద్కు సహకరించినటువంటి అందరు కూడా మనస్ఫూ మనస్ఫూర్తిగా ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా భవిష్యత్తులో బీసీ జేఏసీ ఏ పిలిపించడంగా ఆ యొక్క పిలుపుని విజయవంతంగా కొనసాగింపజేసి బీసీ రిజర్వేషన్స్ నలభై రెండు శాతం సాధించే వరకు కూడా ఈ ఉద్యమం ఆగదని చెప్పండి. ఈ ఉద్యమాన్ని ఏ పార్టీ వ్యతిరేకించే విధంగా ఉద్యమ ద్రోహులుగా ప్రకటించే సందర్భం వస్తుందని కూడా దృష్టి పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటాము. అందుకోసానికి వివిధ పార్టీలో ఉన్నటువంటి బీసీ సోదరులారా, మీరు పార్టీలు ఉంటే ఉండండి, అభ్యంతరం లేదు. పార్టీల కన్నా కూడా ఈ బీసీ సమాజం మిమ్మల్ని గౌరవిస్తుంది, ఆదరిస్తుంది, అభిమానిస్తున్నది. కాబట్టి బీసీ జేఏసీ ఉద్యమానికి మీరు మొదటి ప్రియారిటీ ఇచ్చేసి పార్టీకి రెండో ప్రియారిటీ ఇచ్చే రకంగా ముందుకు రావాలని చెప్పండి అని ఈ బీసీ జేఏసీ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేయాలని చెప్పండి అని విజ్ఞప్తి చేస్తున్నాం.